జై శ్రీరామ్. ఇవాళ సమాజంలో దళితులపై దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఆల్రెడీ కొన్ని చోట్ల మందిరాలలో ఇప్పటికీ కూడా కుల వివక్షకి పాల్పడుతున్నారు కొందరు దుర్మార్గులు. మరి ఆ దుర్మార్గులకు నేను చెప్తున్నా, ఎక్కడైనా దళిత సోదరులకి అన్యాయం జరిగినా, ఎక్కడైనా మందిరాలల్లో ఎక్కడైనా వాళ్ళకి కుల వివక్షకి పాల్పడితే మాత్రం బిడ్డ తోళ్ళు తీస్తాం. ఈడ మతము అనేది ముఖ్యము, కులం కాదు. మరి ఎక్కడ కూడా అట్లాంటి సంఘటనలు తెలిస్తే, ఆల్రెడీ రెండు మూడు సంఘటనలు నాకు తెలిస్తే నేను రియాక్ట్ అవ్వడం జరిగింది. మరి ఫర్దర్గా కూడా ఇలా హిందుత్వంలో కాపాడడంలో ఒక ముఖ్యమైన పాత్ర దళిత సోదరులు పోషిస్తున్నారు.